హాయ్ గైస్, ఈరోజు Abhinetri in the mask 68వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మంత్రిగారి అబ్బాయిని చూడటానికి ఆజానుబాహుడా అన్నట్లు 6 అడుగులు పొడవుతో, అర్జునుడు విలుకాడు నుండి పుట్టిన చురుకుదనంతో, కర్ణుడు శౌర్యం తనకి కొంచెం ఇచ్చాడా అన్నంత చాకచక్యంతో, ఇంద్రుడు రాజ్యమేలే బాధ్యత ఇక నీదే అని ఈ అబ్బాయికి ఇచ్చినంత హుందాతనంతో, వరూధిని మెచ్చిన ప్రవరాఖ్యుడు నీవే అని అందగత్తెలందరూ అడిగే అంత అందంతో, పొలంలోని తెల్లని తామరలు కూడా తలలు దించుకొని నీ గెలుపుకి సాటి కాదు అన్నంత రంగుతో, చూడగానే ఇట్టే ఏ అమ్మాయి అయినా నీకు దాసోహం అవుతా అనే అంత ఆకర్షణ కలిగిన వాడిలా ఉన్నాడు. అంతటి అందగాడైనా కూడా ఎప్పుడు ఏ అమ్మాయికి చలించలేదు. తను కాలేజీ చదువుకునే టైంలో చాలామంది అమ్మాయిలు తనని ఎంతగానో టెంప్ట్ చేయాలని చూసినా వారందరినీ పక్కకు నెట్టేశాడు. అభినేత్రిని చూసి అప్పుడప్పుడు ఆకర్షణగా అనిపించినా కూడా తన అందానికంటే ఆమె యొక్క గుణానికే తను ముగ్ధుడైపోయేవాడు. కానీ తను అప్పుడప్పుడు తన స్నేహితుడితో ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. అభినేత్రి స్నేహం వలన అతని ఫ్రెండ్స్తో మాట్లాడటం కూడా తగ్గించేశాడు. ఈరోజు వాటన్నిటినీ పక్కకి జరిపి అభినేత్రికి దగ్గరవబోతున్నాడు. ఎదురుగా మంచం మీద పడుకుని ఉన్న అభినేత్రిని చూడగానే ఒక్కసారిగా అతని మనసులో ఉవ్వెత్తున ఎగిసే కోరికలు. అభినేత్రి పక్కకి వచ్చి పడుకుని తన కుడి చేతికి చెంపన ఆంచుకొని అభినేత్రి మీద ఎడమ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఏ దొరసాని, నేను నీకు నచ్చానా? జీవితాంతం నువ్వు నాతో గడపడానికి సిద్ధంగా ఉన్నావా? నీ అందాన్ని చూస్తూ పిచ్చివాణ్ణి చేయాలనుకుంటున్నావా? నీ కళ్ళల్లోనే ఏదో మత్తుందిరా. నా బుజ్జి తల్లిలాగా నా జీవితంలోకి అడుగుపెట్టావు నీ చిట్టి చిట్టి పాదాలతో. నిన్ను మొదటిసారి చూసినప్పుడే ఆ చిట్టి కళ్ళ దేవత నా కళ్ళ ముందు ఉన్నట్టుంది. నిజానికి ఆ రోజే నేను నీకు పడిపోయానురా, కానీ గుర్తించలేకపోయానంతే. నా వరాల దేవతవి నీవు అంటూ తను మొదటిసారిగా అభినేత్రి నడుం మీద చెయ్యి వేసి అభినేత్రి నునుపైన వీపుని నిమురుతున్నాడు. అతని స్పర్శకు అభినేత్రికి స్వర్గంలో తేలుతున్నట్లు అనిపించింది. అతని చేతి వేళ్ల కదలిక సంద్రంలో ఊదుతున్నట్లుగా ఫీల్ అవుతూ తన కళ్ళు మూసుకుని ఉంటుంది. అతను అభినేత్రి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నాకు దొరికిన వజ్రాల గనివి నీవు, నా వయ్యారాల సొగసరివి నీవు, నా మనసును రెచ్చగొట్టే తుఫానువి నీవు అని చెప్పి తన పెదవులకి రెండు ముద్దు పెట్టాడు.
ఒక్కసారిగా ఇద్దరిలో ఎక్కడలేని కోరికలు. అభినేత్రి తమకంతో తన పెదవుల స్పర్శను ఫీల్ అయినట్టుగా గాఢంగా ముద్దు పెట్టడానికి సిద్ధంగా ఉంది. అతని చేతివేళ్లతో వీపును నిమురుతూ ఆ చేతివేళ్లను తన మెడ కొనల దాకా తీసుకువెళ్లాడు. మెడను గట్టిగా తనకు అదుముకుంటూ తన పెదవులలోకి అభినేత్రి పెదవులను తీసుకుంటూ గాఢంగా ఒక నిమిషం ముద్దు పెట్టగానే తనకి ఊపిరాడినట్లుగా అనిపించింది. ఒకసారిగా వదిలేశాడు. అభినేత్రికి ఆ రుచిని చూసి ఇంకా కావాలి అనిపించింది. తన భర్త అలా వదిలేయటం ఎందుకో తనకి అర్థం కాలేదు. వెంటనే తన రెండు చేతులు అతని వీపు చుట్టూ చుట్టేస్తూ, నా బంగారు కొండ, ఇంతటి మధురమైన రుచిని నాకు చూపించావు అంటూ తన పెదవులతో అతనిని ముద్దు పెట్టుకోబోయింది. తను సున్నితంగా తిరస్కరిస్తూ ఆమె పాదాల చెంతకి వెళ్ళాడు. ఇక తన వల్లంతా ముద్దులతో ముంచేసి ఇరువురు ఆ రాత్రి ప్రణయ సంగమంలో ఈదులాడారు. అభినేత్రి అతని గుండెల మీద తలపెట్టి పడుకొని, రే చిట్టికన్నా, ఈరోజు నాకు అద్భుతాన్ని చూపించావు, రోజు ఇలాగే చేస్తావా అని ముద్దుగా అడిగింది. అతను ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని గట్టిగా హత్తుకుంటూ ఇంకా దగ్గరికి తీసుకున్నాడు. నా బుజ్జిదానికి నచ్చిందా? హా, నీకోసం కాదు, నా కోసం చేస్తాను. రోజు నీతో గడపటం నాకు కూడా ఒక అద్భుతం. ఈ సుఖం నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ తన భుజాన్ని తడుముతూ జోకొట్టాడు. ఇద్దరూ అలసిపోయి ఆదమర్చి నిద్రపోయారు. తెల్లవారుతుంది అనగా అతనికి మెలకువ వచ్చింది. అభినేత్రి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా బుజ్జి బంగారం చిట్టి తల్లి, ఇంత క్యూట్ ఫేస్ వేసుకుని నా ఎదురుగా ఉన్నావు, నువ్వుంటే నాకెలా నిద్రపడుతుందిరా అని గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ ఉదయకాల సమయం చలిచలిగా ఏసీ గాలి తగులుతుంటే వెన్నులో ఇద్దరికీ మరోసారి వణుకు పుట్టింది. అభినేత్రి కూడా వయ్యారంగా అతని స్పర్శకు పులకరిస్తూ గట్టిగా రెండు చేతులతో కౌగిలించుకుంటూ తమకంలో మునిగిపోయింది. ఉదయం 6 గంటలు అవగానే ఇద్దరూ కలిసి బాత్ టబ్లో స్నానం చేశారు. అభినేత్రి అందమైన పసిడి రంగును ఆస్వాదిస్తూ గులాబీ రెక్కల నీటిలో ఆమెకి స్నానం చేయించాడు. అలా ఇద్దరూ చక్కగా కలిసి స్నానం చేసి గార్డెన్లో ఉన్న ఉయ్యాల మీద అతని ఒడిలో ఆమె కూర్చొని మాట్లాడుతూ సమయం గడిపేసింది. ఎదురుగా కనపడుతున్న బీచ్ను చూస్తూ మరొకసారి నిద్రలోకి జారిపోయారు. ఆ ఉయ్యాల బెంచి మీద అతని గుండెపై ఆమె ఆదమర్చి నిద్రపోతుంది. అతను కూడా గట్టిగా అభినేత్రిని పట్టుకుని కళ్ళు మూసుకుని నిద్రపోయాడు. సూర్యుడు వారిరువురిని చూసి కుళ్ళుకున్నాడో ఏమో, ఎండనంతా ఒక్కసారిగా వారి మీద కుమ్మరించేశాడు. ఇద్దరూ ఆ చురుకైన వాడి బాణుడి చెర నుండి తప్పించుకోలేక నిద్రలేచేశారు. అలా వారిరువురు ఎంతో అన్యోన్యంగా, అన్యోన్యం కంటే ముఖ్యంగా ప్రతి దానిలో స్నేహితుల్లాగా చర్చించుకుంటున్నారు. అలా కాలం గడుస్తూ ఉంది.
అతని రాజకీయ మరియు బిజినెస్ సమయంలో కూడా ప్రతి ఒక్కటి ఆమెతో చెప్తూ తను ఓకే అంటేనే నిర్ణయం తీసుకుంటున్నాడు. ఆమె కూడా అతని ఇష్టాన్ని గమనించి బయట ఎన్ని షూటింగ్స్ ఉన్నా కూడా తన చేతితోనే వండి అతనికి తినిపిస్తూ ఉంది. ఇద్దరు కలిసిన ఒకే ప్లేట్లో తినేవారు. abhinetri రోజుకో స్పెషల్ చేస్తూ ఆ రోజు స్వీట్ పొంగల్ చేసింది. అరే, నేను నీకోసం మా అమ్మకి కాల్ చేసి మరీ స్వీట్ పొంగలి నీకు ఇష్టమని చేశాను అంటూ తన ఒడిలో కూర్చొని ఆమె చేతులతో అతనికి ముద్దుగా తినిపిస్తూ ఉంది. అతనికి పెదవులకి అంటిన ఆ చక్కెర పొంగల్ని ఆమె పెదవులతో టచ్ చేసి బాగుంది కదా అని అడిగింది. అవును, చాలా బాగుంది, మా అమ్మ కంటే నీవే బాగా చేశావు అని చెప్పాడు. తను అలా చివరి ముద్ద వరకు ఓ బుజ్జిబాబులాగా అతనికి తినిపిస్తే అతను కూడా అల్లరి చేయని అబ్బాయిలాగా చక్కగా తింటున్నాడు. వారిద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ముద్దుగా ఉంది. ఎక్కడైనా భార్య బాగుంటే భర్త బాగుండడు, భర్త బాగుంటే భార్య బాగుండదు. అలా ఈడు జోడు కుదరక చాలామందిని చూశాను నేను. కానీ ఈ ఇద్దరు అందంలో కూడా పోటీ పడుతున్నారు. తెలివితో అయితే ఇక తిరుగే లేదు. మహా అయితే సినీ నటులందరూ ఇలాగే ఉంటారేమో. నేను చాలామంది సినీ యాక్టర్స్ని చూశాను కదా, వారందరి జోడీ కూడా ఇలాగే కొంతమందివి చాలా బాగుంటాయి. కానీ వాళ్ళల్లో ఒకరికొకరికి తగాదలు, ఊరికినే విడాకులు అలా వస్తూ ఉంటాయి. కానీ వీరిద్దరిని చూస్తుంటే ఎక్కడ లేని అన్యోన్యత నాకు కనపడుతుంది. సరే, అలా ఉన్నారు కదా, వారిద్దరిదే అన్యోన్యతలు ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే అస్సలు లేదు. ఏ కోసాన ఎక్కడా కనపడటం లేదు. మదనుడికి మతిపోగొట్టేలా వారిద్దరిని సరసం కూడా అలాగే ఉంది. ప్రతి ఒక్కరికి అతని ప్రతి ఒక్క కోరికని ఆమె తీరుస్తుంది. ఆమె నోటి నుండి అడగాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్క అవసరాన్ని అతను తీరుస్తున్నాడు. నాకు కూడా చాలా సంతోషం వేసింది వారిద్దరు అన్యోన్యతను చూసి. ఇంత మంచి జంటని నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. చాలా ఇన్స్పైర్డ్గా నాకు అనిపించారు వారిద్దరు. అలా వారిద్దరిని ఒక అబ్బాయి పుట్టాడు వాళ్ళిద్దరికీ. కొన్ని రోజులు గడిచాయి. ఇక abhinetri అయితే వాడిని నేల మీద పెట్టడానికి కూడా ఏ కోసాన ఇష్టపడటం లేదు. ఆఖరికి మంత్రిగారి అబ్బాయి చేతికి కూడా వాడిని ఇవ్వటం లేదు. తన గుండెల మీద పెట్టుకుని పెంచుతోంది. వాడు కూడా చాలా క్యూట్గా, చలాకీగా, చురుగ్గా ఉన్నాడు. abhinetri అమ్మ కూడా చిన్నబాబును చూసుకోవటం కోసం ఊరి నుండి వచ్చింది. అలా వీళ్ళిద్దరూ బిజీగా ఉన్నారు. ఆ సమయంలో ఆ చిన్నబాబు వాళ్ళ అమ్మను దగ్గరగా ఎంత చక్కగా పెరిగాడు అంటే, అప్పుడే ఊరు నుండి కబురు వచ్చింది, ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఒకసారి మీరిద్దరూ రావాలి అని.
అప్పటిదాకా ఊరిలో జనం చాలామంది వీరిద్దరికీ పెళ్ళయింది అనే సంగతి కూడా తెలియదు. ఆ సంవత్సరం రాజకీయంగా ప్రచారం చేయటానికి ముంబై నుండి ఒక సినీ యాక్టర్ వచ్చిందని ఆ ఊరంతా ప్రబలిపోయింది. తీరా చూస్తే ఏదో దేశం నుండి వచ్చిన దొరసాని మన మంత్రిగారి అబ్బాయిని పెళ్లి చేసుకుంది అని దండోరా వినిపించింది. ప్రతి ఒక్కరూ ఆ విదేశీ దొరసాని ఎవరు చూడాలి అని ఉర్రూతలూగారు. ఇంకేముంది, మొదటిసారి ఆమె కారులో నుండి కిందకి అడుగు పెట్టేటప్పుడు ఆ ఊరిలో దొరసానిని చూసి చాలా రోజులయ్యి కళ్ళకి మతి తప్పినట్లయింది అందరికీ. ఆ ఊరి పెద్ద దొరసాని చనిపోయినప్పటి నుండి వారి కళ్ళన్నీ అందాన్ని చూడలేక కృంగిపోయి ఉన్నాయి. కళ్ళకి ఒక్కసారిగా ఈమె అందం మైమరిపించేలా చేసింది. ఎంతైనా ఆమె పెద్ద దొరసాని మనవరాలు కదా. కానీ ఆ ఊరిలో ఆ సంగతి ఎవరికీ తెలియదు. ఆమె చూడటానికి 20 ఏళ్ల ఆమెలాగా లేదు. అప్పుడే కొత్తగా పెళ్ళైన 19 ఏళ్ల అమ్మాయిలాగా కనపడుతుంది అందరికీ. వారిరువురు ఇంట్లోకి అడుగుపెడుతుంటే పూల వర్షం కురిపించారు. ఎంతో ఘనంగా మంత్రిగారింటికి అభినేత్రిని ఆహ్వానించారు. ఈ వార్త పక్కన ఉన్న మున్సబు గారికి చెవిన పడింది. ఇతని దూరాన్ని భరించలేక పక్క ఊరు మంత్రి కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ బాధతో ఇతని మీద చాలా కోపంతో ఉన్నాడు ఆ మంత్రి. తన కొడుకుని కోల్పోయినందుకు, దానికి కారణం ఈ మంత్రిగారి కొడుకే అని అతనికి తెలిసినందుకు. రాజకీయంగా ఇప్పటి వరకు ఎంతో కసిగా మంత్రిగారికి ధీటుగా ప్రతిదానిలో పోటీగా వస్తూ ఉండేవాడు. ఎప్పుడు అప్పుడప్పుడు తన కొడుకు ఇక్కడికి వస్తాడా, వాడిని కూడా వాళ్ళ కొడుకుని పోగొట్టినందుకు చంపేసి పగ తీర్చుకోవాలి అని చూస్తున్నాడు ఆ ఊరి మంత్రి. హాయ్ గైస్, ఈ రోజుతోటి 68వ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.